ఈరోజు గత ఇరవై సంవత్సరాల నుంచి ఏదైతే మన అమ్మగారు అనంతలక్ష్మి గారిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఈరోజు క్లియర్ కావడం అనేది నిజంగా కూడా అటు అమ్మగారికి కాదు, యావత్ బ్రాహ్మణ సమాజానికి ఒక కన్ను విప్పే. మనం ఇలాంటి సమస్యలు ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఎదుర్కోకుండా దర్శనమన్న గారు కానీ, బసవరాజ్ శ్రీనివాస్ గారు కానీ, గిరిప్రసాద్ గారు కానీ, వీరందరూ, రామచంద్రరావు గారు కానీ, వీరు రాబోయే రోజుల్లో వారి ఏ పిలిపించినా మన బ్రాహ్మణ సంఘాలుగా మనం వారి వెంట ఉండి ఏ సమస్యలు వచ్చినా మనం వారికి అండదండలుగా ఉంటూ ఆ సమస్య మరి మరొకసారి ఏ బ్రాహ్మణ కుటుంబానికి ఇలాంటి సమస్య రాదు, రాకూడదన్న ఒక ధైర్యాన్ని మనం ఇవ్వాలని కోరుతూ.
ఈ సందర్భంగా మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు అన్నీ మీకు అండగా నిలిచాయి. అట్లనే సోదరి మణులు కూడా వాళ్ళు ఇంటి ఇంటిని వదిలిపెట్టి వచ్చారు.
అందరూ వచ్చారు.
ఈ సందర్భంలో మీ స్పందన తెలియజేయండి.
సుమారుగా పదిహేను ఏళ్లుగా పడుతున్నటువంటి వేదన ఏదైతే ఉందో అది వాళ్ళు.